ఓ మామా, ఎటు పోతున్నావే? ఇగరా ఇగరా, ఎప్పటికీ పనేనా నీకు?
ఏంది మామ చెప్పు, మంచిగా కూసున్నావు గానే చింత చెట్టు నీడకు.
అరే అయితవే గాని ఎలక్షన్ల గాడుపు ఎటున్నది మావా?
మన ఊర్లో బీజేపీ, బీఎస్పీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని పార్టీలు కలిసి తిరుగుతానే మావా. ఏది గెలుతుందో అర్థమైతలేదే.
హా, గట్లనా? నిన్న మన కచేరికాడికి పోయిన మావా, అక్కడ అందరు అనుకుంటా అంటే ఇన్నా గతంలో కాంగ్రెస్ సర్కార్లా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చింది, రైతులకు పంట నష్టం జరిగినా నష్టపరిహారం ఇచ్చింది, ఒకే దఫలా లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేసింది, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కట్టి మన ప్రాంతానికి అన్నం పెట్టింది మావా. ఇంకా ఎన్నెన్నో మంచి పనులను చేసింది మన కాంగ్రెస్ సర్కారే. అంతెందుకు మావా, మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కూడా తల్లి సోనియమ్మే కదా. అందుకే ఈసారి మన కాంగ్రెస్ చేతి గుర్తుకే మన ఓట్లను ఇద్దామని అందరు అనుకుంటుంటే ఇన్నమావా.
అరే నిజమే మావా, నేను నిన్న సుల్తానాబాద్ పోతే గిదే మాటనే, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే మా ఓటు అంటారే ఎక్కడ చూసినా కానీ.
నువ్వద్దే మామ, మన పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివిత్తివి, ఇప్పటివరకు పోరగాళ్ళకు ఉద్యోగాలు రాకపాయే, మన పిల్లలు మనతోటే కూలి పనికి రావట్టే. నాకు దుఃఖం అనిపిస్తుంది మామ.
ఓ మావా, ఎందుకు ఎడతానవే ఊకా. కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిది. ఇప్పుడు మంచి మంచి ఆరు పథకాలు పెట్టింది. మాటిచ్చిందంటే మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే నా ఓటు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే వేస్తానే.
నిజమే మామ, మాట తప్పని పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీనే. ఈసారి నా ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు వేస్తా, నాతో పాటు వంద మందితో వేపిస్తా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. చేతి గుర్తుకే మన ఓటు.